హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Masthanbevlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకొచ్చేసి ఇంకా మేము షాపింగ్ అయితే బయలుదేరుతున్నామండి. ఆల్రెడీ ఇంతకుముందు షార్ట్ వీడియోలో కానీ చెప్పా కదా. ఇంకా ఆటోలో వెళ్తుంటే ట్రైన్ వెళ్తుందనేసి గేట్ వేశారు. కొద్దిసేపు ఆటో అయితే నిలిపేసినారు. కొద్దిసేపు ఏం కాదు, దాదాపు హాఫ్ అన్ అవర్ నిలిపేసినారు. మళ్ళీ ఇటు సైడ్ అయితే ఇంకో ట్రైన్ వస్తుందని. ఇంకా ఫస్ట్ తిరుపతి నుంచి అయితే వెళ్ళింది, ఇంకా అక్కడ కదిరి నుంచి అయితే ఒకటి వచ్చింది. చాలాసేపు ట్రాఫిక్ అయిపోయిందండి. ఇంక ఇక్కడ ట్రాఫిక్ కదలగానే ఇంకా వచ్చేసి షాప్ దగ్గరికి అయితే వచ్చేసినాము షాపింగ్ చేయడానికి, బట్టలు తీసుకోవడానికి. ఇంకా మా పిల్లలు అయితే చాలా రోజుల మించి మేము వస్తాము షాపింగ్ చేయను అంటుంటే ఇంకా వాళ్ళ సంబరం ఎందుకు ఇచ్చేయలేనని తీసుకొని అయితే వచ్చేసినాను. చూడండి, ఇంకా ఆఫర్స్ కానీ ఉన్నాయి. ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి కూడా ఇందులో అయితే షాపింగ్ చేసాము, మా ఆయన నేను వచ్చి. ఇంకా అప్పుడైతే కూపన్ అయితే ఇచ్చారండి, ఆఫర్ కూపన్ ఇచ్చారు. ఇంకా సర్లే అనేసి మా పెద్ద అబ్బాయికి చిన్న అబ్బాయికి అడిగితే పైన ఉన్నాయి అన్నారు. ఇంతకుముందు వచ్చినప్పుడైతే కింద జెంట్స్ ఉన్నాయి, పైన లేడీస్ ఉన్నాయి సెకండ్ ఫ్లోర్లో. ఇంక ఇప్పుడైతే అన్నీ మార్చేసినారు. ఇంకా కావాల్సినవి అయితే తీసుకుండేసినాను. ఇంకా బిల్లు కౌంటర్ దగ్గర అయితే బిల్ వేయించేస్తున్నానండి. ఇంకా చూడండి, బిల్ అయితే వేసేస్తున్నారు. ఏమైనా ఈ మనకు తెలిసిన షాపులకు వెళ్తేనే మేలండి, తెలియని షాపులకు వచ్చి తిప్పలు పడే కన్నా నాకు తెలుసు అంతే. ఇంకా వస్తూ వస్తూ అయితే ఇదిగో చూడండి, ఇంకా కావాల్సిన కొన్ని సరుకులు, ఇంకా అలాగే చాక్లెట్సు, కేక్ ప్లేట్స్ ఇవన్నీ తీసుకున్నానండి. చూడండి, స్వీట్ కానీ పాలకోవా అయితే 1/4 కేజీ తీసుకున్నాను. నాకైతే చాలా ఇష్టం ఈ పాలకోవా అయితే, మా పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇంక ఇవైతే సరుకులు ఆల్రెడీ కొన్ని ఉన్నాయి, ఇంతకుముందు తెచ్చిన చాలా, వాటిల్లో ఇంకా లేనివి మాత్రమే తీసుకున్నాను ఈసారి. చూడండి, ఇంకా ఏమేం షాపింగ్ అంటే ఇంక ఇవి అయిపోయినాయి. ఇంక ఈ బట్టలు అయితే ఏమేమి తీసుకున్నాను అన్నది అనేసి చూద్దాము, చూసేయండి. ఇదిగో చూడండి, మా పెద్ద అబ్బాయి కోసము నాకైతే అస్సలు బ్లాక్ ఇష్టం ఉండదు. ఇంకా మా అబ్బాయి మొండికేసేసరికి వాళ్ళ డాడీ అయితే సర్లే పిల్లలు అడిగినవి తీసివ్వు అన్నారు. ఇంకా అందుకనేసి తీసుకున్నానండి. ప్యాంట్స్ అయితే వద్దన్నారు, 2 టీ షర్ట్లు తీసుకున్నాడు. ఇంకా మా పాపకైతే 2 జతలు తీసుకున్నాను. చూడండి ఎలా ఉన్నాయి. ఈసారి అయితే ఫ్రాక్ అయితే తేలేదు, వెస్టియన్ మోడల్లోనే తీసుకున్నానండి 2 జతలు. ఇంకా మా చిన్న అబ్బాయి కోసం అయితే చిన్న అబ్బాయికి 2 టీ షర్ట్లు అయితే తీసుకున్నాను, ప్యాంట్లు అయితే ఉన్నాయి. ఇంకా అక్కడైతే షాపింగ్ చేసేటప్పుడైతే వాళ్ళే అయితే నా దగ్గర ఎలాగో అలాగా నాకు తీసుకుండే విధంగా అయితే మాటలు చెప్పి తీసుకునే విధంగా చేసేసినారు. ఇంకా సర్లేనని నేను అయితే తీసుకుండేసినాను ఒకటైతే గన. ఎలా ఉన్నాయండి చూడండి, బట్టలు ఎలా ఉన్నాయో కామెంట్లో చేయండి. ఇంక ఇవైతే తీసుకున్నాము. ఇంకా అలాగే మా అమ్మాయికి కావాల్సిన నెక్ సెట్ అయితే తీసుకున్నాను. అలాగే ఇయర్ రింగ్స్, బుట్టా కమ్మలు అయితే తీసుకున్నాను. ఇంకా అలాగే బ్యాంగిల్స్ కానివ్వండి, చూడండి బ్యాంగిల్స్. ఇంక ఇవన్నీ తీసుకున్నామండి షాపింగ్ వెళ్ళి. సరే అండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, బట్టలు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. బాయ్ అండి అందరికీ.